సో ఆల్రెడీ వయసు పైన పడ్డ వాళ్ళు, రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్, బాగా ఊబకాయం అంటే ఒబెసిటీ, గురక ఎక్కువ రావడం, ఇవన్నీ ఉన్నవాళ్ళు, ఆర్ ఫ్యామిలీ హిస్టరీ అంటే ఇంతకుముందు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా క్లోజ్ రిలేటివ్స్, ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్కి ఎవరికైనా కానీ జబ్బు ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ రిస్క్ జోన్లో ఉన్నట్టే. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఆర్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరికైనా కానీ ఇక ఈ కొత్తగా ఈ సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఈ సిమ్టమ్స్ని ఈజీగా తీసుకోకూడదు. అది హార్ట్ సిమ్టమే అయి ఉండొచ్చు, కార్డియక్ సిమ్టమే అయి ఉండొచ్చు. And most of the times ఒక 30% ఆఫ్ the పీపుల్కి Acidity లాగా వస్తుంది గుండె నొప్పి. అంటే ఏంటి అంటే బాగా మంట రావడం, నొప్పి ఒక్కోసారి మంటలాగా, తిన్న తర్వాత ఎక్కువ అవడం నొప్పి, ఇట్లాంటి సిమ్టమ్స్. సో మనం most of the times acidity అని నెగ్లెక్ట్ చేస్తాము. అట్లా నెగ్లెక్ట్ చేసిన ఫ్యూ డేస్కే మేజర్ హార్ట్ అటాక్ వచ్చి ఇంట్లో కొలాప్స్ అయిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఏ కొత్తగా వచ్చిన సిమ్టమ్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు.